దుర్గుణాలండి. మరి దానం మంచి గుణం కదా, దానం వల్ల ఇబ్బంది రాకూడదు కదా, వస్తుంది. అతి దానాత్ హత కర్ణక, karna మహాదాత అని లోకంలో బాగా ప్రచారంలో ఉంది. ఎంతవరకు వెళ్ళిపోయాడంటే కవచం ఊడదీసి కుండలాలు తెగ్గోసి ఇవ్వాలండి, అంత అతి చెయ్యాలా? పైగా వచ్చినవాడు మారు వేషంలో వచ్చాడని తెలుసు, indrudu అని తెలుసు, బ్రాహ్మణుడు వేషం వేశాడని తెలుసు, తెలుసుండు కూడా ఎందుకు చేయాలంటే అవివేకం అంటారు దాన్ని. మంచితనం అనరండి, అవివేకం అంటారు. నేను ఇచ్చిన మాట కట్టుబడి ఉంటా అంటే ఓ పక్క dhuryodhana కి ఇచ్చిన మాటకి కట్టుబడి ఉంటావు, ఈ బ్రాహ్మణుడికి ఇచ్చిన మాటకి కట్టుబడి ఉంటావు, ఎంతమంది kunti దేవికి ఇచ్చిన మాటకి కట్టుబడి ఉంటావు. అందరి మాటలకి కట్టుబడడం వల్ల karna తల తెగిపడింది. ఈ మాట కట్టుబడి ఉండడం వల్ల ఒక అర్థం ఉంది కదా. మనం నాశనం అయిపోయేలాగా మాట ఇచ్చుకోవడం, ఇచ్చేటప్పుడే జాగ్రత్తగా ఉండాలి. ఒకవేళ పొరపాటు ఇచ్చినా మేము బాబు నాశనం అయిపోయి మాట నిలబెట్టుకోవాలంటే కష్టమండి, మా ఆస్తులన్నీ పోతే ఎలాగని చెప్పాలి, తప్పించుకోవాలి. లేకపోతే ఓ 3 నెలలు ఊళ్ళో లేకుండా వెళ్ళిపోవాలి. ఐఏఎస్ ఐపీఎస్ అధికారులు ఉంటారు, తెలివైన వాళ్ళు ఏం చేస్తారు అంటే ఏదైనా ప్రభుత్వం వారు వాళ్ళకి ఇష్టం లేని చెప్పి అధర్మం ఏదైనా చేయమన్నారు అనుకోండి, లాంగ్ లీవ్ మీద వెళ్ళిపోతాడు, ఇక్కడ ఉండడు. సుఖమైన ఉపాయం అది. లాంగ్ లీవ్ పెట్టేస్తాడు, నువ్వు ఎవరి చేతో చేయించుకో, నాకు ఎందుకు వచ్చిందని. ఎందుకంటే ఈయన సంతకం పెట్టాడు అనుకో, రేపు పొద్దున వీడెళ్ళి జైల్లో ఉంటాడు ఐఏఎస్ వాడు, ఆ మంత్రి గారు బాగానే ఉంటాడు. చూశాను, చాలామందిని చూసాం అలా. అంతే, దానికి తగిన ఉపాయాలు దానికి ఉన్నాయి. ఏం బోడు సెలవులు ఉంటాయి, పెట్టి జీతం నష్టమైనా పెట్టి పర్వాలేదు, ఎందుకు చేయాలి ఈ తప్పుడు పని? అప్పటికి మంత్రి గారు మారిపోవచ్చు, లేకపోతే ఈయన ట్రాన్స్ఫర్ చేసి ఇచ్చి గొడవ లేదు పోతాం. అలా చేసి తప్పించుకోవాలి కానీ కావాలని అన్యాయం చేస్తామండి పేద ప్రజలకి. అలాంటి తెలివితేట loukyam, అదే chanakya నీతి. అందులో కౌటిల్యముడి loukyam, అది లోకం తీరు.